నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఓన్లీ పచ్చిమిర్చితోనే ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా పని లేకుండా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకునే పచ్చిమిర్చి శనగపిండి కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సింపుల్గా రసం చేసేసుకొని ఈ కూర నంచుకొని అన్నం మొత్తం తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుందండి ఈ పచ్చిమిర్చి కూర. నాకు తెలిసి గుంటూరు, ప్రకాశం జిల్లా వాళ్ళకి ఈ రెసిపీ ఎక్కువగా తెలుసుంటుంది. ఎందుకంటే ఈ రెసిపీ మా అత్తగారు ఎక్కువగా చేస్తుంటారు. ఒకవేళ ఇంకా ఎవరికైనా ఈ రెసిపీ తెలుసుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేశాను. ఈ ఫ్రై చేయడానికి నేను ఇక్కడ కాస్ట్ ఐరన్ స్కిల్లెట్ యూస్ చేస్తున్నానండి. కాస్ట్ ఐరన్లో చేసే ఏ ఫ్రై అయినా ఈవెన్గా వేగి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేకాకుండా ఇనుప పాత్రల్లో వంట చేసుకొని తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కొంత ఐరన్ కంటెంట్ అనేది మన శరీరానికి అంది ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పదిహేను పచ్చిమిరపకాయల్ని ఇలా సగానికి చీల్చి వేస్తున్నాను. ఈ కూరకి పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉన్నవి చూసి తీసుకోండి. కారం ఎక్కువ ఉంటే కూర తినలేము. ఒకవేళ బాగా స్పైసీగా తినేవాళ్ళైతే కారం మిరపకాయలు తీసుకున్నా ప్రాబ్లం ఏం లేదు. కానీ నేనైతే మీడియం స్పైసీ ఉన్న మిరపకాయలే ప్రిఫర్ చేస్తాను. అవి కూడా ఇలా లోపల గింజలు కూడా తీసేసి తీసుకుంటాను అనమాట. ముందు వీటిని బాగా ఫ్రై చేసేయండి. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్ట్ ఐరన్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్స్ కానీ ఎవరైనా కొనుక్కోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి నచ్చిన ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకొని నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. సో ఎవరైనా కొనుక్కోవాలంటే ఈ కూపన్ కోడ్ యూస్ చేసుకోండి. చూడండి, పచ్చిమిర్చిలా చక్కగా ఎర్రగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజ్ ఉల్లిపాయ చీలికలు వేసుకోండి. గుర్తుంచుకోండి, ముందు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాతనే ఉల్లిపాయ చీలికలు వేసుకోవాలి. లేదంటే పచ్చిమిర్చి సరిగా వేగక కూర అంత రుచిగా ఉండదన్నమాట. ఉల్లిపాయ ముక్కలు వేశాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు టీ స్పూన్ల జీలకర్ర కూడా వేసి ఉల్లిపాయల్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసేయండి. ఈలోపు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వేయించిన శనగపప్పు, పుట్నాలు అంటారు కదా, ఇవి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కనుంచుకోండి. చూడండి, ఉల్లిపాయ చీలికలు పచ్చిమిర్చి చీలికలు చక్కగా ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని ఇలా కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్ లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా పుట్నాల పొడి మొత్తం వేసేసి బాగా కలిపేసేయండి. మరీ డ్రైగా ఉంది అవసరం అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. పుట్నాల పొడి కాకపోయినా శనగపిండి అయినా వేసి చేసుకోవచ్చండి. కాకపోతే మనకి బయట దొరికే శనగపిండి అంత క్వాలిటీగా ఉండట్లేదు కదా ఇప్పుడు, అంటే బియ్యపిండి కూడా కలిసిపోతుంది. సో అలా బియ్యపిండి కలిసిన శనగపిండి వాడటం వల్ల కూర టేస్ట్ అనేది మనకు అంతగా తెలియదు అనమాట. సో అందుకని ఇలా పుట్నాల్ని మిక్సీ పట్టి చేస్తే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర మంచి క్వాలిటీ శనగపిండి ఉంటే కనుక శనగపిండి అయినా వేసేసుకోండి. ఇంకా ఫైనల్గా నచ్చితే ఒక టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇష్టపడే వాళ్ళు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు.
ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది కానీ చాలా రుచిగా ఉంటుంది పచ్చిమిర్చి శనగపిండి కూర. నేనైతే వేడివేడి అన్నంలో ఇలా ప్లెయిన్గా కూర కలిపేసుకుని తినేస్తాను. ఇలా వద్దనుకుంటే ఏదైనా పప్పు కానీ, రసం కానీ, సాంబార్ కానీ, మెంతి మజ్జిగ ఇలాంటి ఐటమ్స్తో నంచుకొని కూడా తినేసేయచ్చు. కూర మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా కూరగాయలు ఉన్నా సరే మళ్ళీ ఇదే కూర చేసుకుంటారు. నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.